Good morning Telangana, welcome to మన న్యూస్ పేపర్ విశ్లేషణ. ముందుగా వెలుగు పేపర్ చూద్దాం. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లు తీసుకుంటాం. 6 గ్యారంటీలతో పాటు రెవెన్యూ సమస్యలపైన దరఖాస్తులు ఇవ్వచ్చు శ్రీధర్ బాబు. జనాభా ఎక్కువ ఉన్న చోట 2 కౌంటర్లు ఏర్పాట్లు. మాది ప్రజల వద్దకే పాలన, పొన్నం ప్రభాకర్. సోమవారం ఆదిలాబాద్లో జరిగిన పార్టీ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి శ్రీధర్ బాబు. ఫోటోలో మంత్రి పొన్నం ప్రభాకర్. వివరాల్లోకి వెళ్తే, ఈ నెల 28 నుంచి నిర్వహించే ప్రజాపాలన గ్రామ సభలో కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లు కూడా తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గ్రామ సభల్లో 6 గ్యారంటీలతో పాటు రెవెన్యూ, స్థానిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటామని అన్నారు. ఎక్కువ జనాభా ఉన్న చోట 2 కౌంటర్లు కూడా పెట్టాలని, మహిళలకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని మండల ఆఫీసర్లను ఇప్పటికే ఆదేశించినట్లు మంత్రి తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం ఎవ్వరికీ ఇవ్వలేదు. కొత్తగా పెళ్ళై ఇప్పటికీ వాళ్ళ పిల్లలకు కూడా 10 సంవత్సరాలు అయిన వాళ్ళకి రేషన్ కార్డు లేదు. ఏదైనా సంక్షేమ పథకాలకు లాంటి వాటికి కూడా అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు వాళ్ళకి లేదు. బర్త్ సర్టిఫికేట్ లాంటి వాటికి కూడా రేషన్ కార్డు అడుగుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక నెల రోజులకే రేషన్ కార్డులు అందిస్తామన్న శుభవార్త. Please subscribe.